హలో అండి, యోగా డేకి మార్నింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. బట్ మాకు స్టార్ట్ చేసిన ఫస్ట్ డేనే ఫుల్ రెయిన్ పడుతుంది. అయితే morning four ఓ clock start అయిందండి. సెవెన్ థర్టీ అయినా కూడా ఇంకా అలాగ పడుతూనే ఉంది. సరే, ఒక ఫైవ్ మినిట్స్ తగ్గితే నేనైతే వచ్చానండి ఇంకా క్లాస్కి. సో ఇదిగోండి, క్లాస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మోస్ట్లీ ఏంటంటే స్టాండింగ్ ఆసనాసే చెప్పాను, ఫస్ట్ డే కదండి, అందుకని just warmups and standing asanas చెప్పాను. ఇంకా సిట్టింగ్ ఆసనాస్ అవి అయితే ఇంకా నెక్స్ట్ డే చెప్పచ్చులే అన్నట్లుగా చెప్పలేదండి. అయితే మోస్ట్లీ ఏంటి అంటే ఇప్పుడు మనకి ఈ యోగా డేకి కొన్ని ఆసనాస్ అనేది డిజైన్ చేసి ఉంటాయండి. సో ప్రోటోకాల్ అదేంటి అంటే అందరూ కూడా వేయదగిన ఆసనాస్ ఉంటాయి. అంటే పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు కానీ ఒకసారి చూసి ఒక రెండు రోజులు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వేసే ఆసనాస్ ఉంటాయండి. అందుకని చెప్పి ఈ వన్ మంత్ కూడా యోగా మంత్ అని పెట్టి ఈ ఆసనాస్ అన్నీ కూడా వాళ్ళకి ట్రైన్ చేసి యోగా డే రోజు అందరూ కూడా ఒకేలాగా సేమ్ ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ బ్రీతింగ్తో సహా ఒకేలాగా చేయాలి అని చెప్పి ఈ వన్ మంత్ కూడా ఈ యోగా క్లాసెస్ అనేది మేము స్టార్ట్ చేస్తున్నామండి. సో మార్నింగ్ సెక్షన్ ఉంటుంది, అలాగే ఎవ్రీడే కూడా ఈవినింగ్ సెక్షన్స్ కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నాయండి. బట్ ఎట్లా అంటే ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్కటి. నిన్నటి నుంచి మాస్టర్ ట్రైనింగ్స్కి ఢిల్లీ యూనివర్సిటీ నుంచి ఆన్లైన్ సెక్షన్స్ అయితే క్లాసెస్ అవుతున్నాయండి. సో మేమైతే నిన్న ఆన్లైన్ సెక్షన్స్కి అటెండ్ అయ్యాము. అలాగే ఇక్కడ వాళ్ళు త్రీ సెక్షన్స్ కింద డివైడ్ చేశారండి. Morning section nine to ten వచ్చేసి సూక్ష్మ వ్యాయామ అండ్ స్టార్టింగ్ ప్రేయర్ చెప్పారండి. ట్వెల్వ్ టు వన్ సెక్షన్ వచ్చేసి ఆసనాస్ అన్నీ చెప్పారు. అండ్ థర్డ్ సెక్షన్లో మెడిటేషన్, ప్రాణాయామాస్ చెప్పారండి.